Hallelujah, hallelujah, hallelujah.
కృపగల యేసయ్య నామములో మీ అందరికీ శుభాలను తెలియజేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి ఎనభై తొమ్మిదవ సంకీర్తన ఇరవై ఒకటవ చరణాన్ని చదువుదాం. నా చెయ్యి ఎడతెగక అతనికి తోడయుండెను, నా బాహుబలము అతనిని బలపరుచును. చదవబడిన లేఖన భాగములో కీర్తనాకారుడు తెలియచేసినట్లుగా నా చెయ్యి ఎడతెగక అతనికి తోడయుండెను. దేవుని హస్తము ఎవరి జీవితంలో అయితే తోడుగా ఉంటుందో వారి జీవితాలలో అద్భుతాలను, ఆశ్చర్యమైన కార్యాలను చూడగలుగుతారు. దేవుని హస్తము సాహసమైన కార్యాలు చేయగలిగింది. దేవుని హస్తము మనందరికీ తోడయున్నది గనుకనే మనందరం ఇంకనూ సజీవులుగా ఉన్నాం. సహోదరి సహోదరుడా, దేవుని హస్తము మనకి తోడుగా ఉన్నది. దేవుని హస్తము మనల్ని బలపరిచేది. దేవుని హస్తము మన జీవితాలలో ఎన్నడూ మనలను ఆయన విడువక ఎడబాయక తన బాహువుల చేత ఆయన మనలను బలపరిచే దేవుడు. దేవునికి స్తోత్రం. దేవుని హస్తమును గూర్చి పరిశుద్ధ గ్రంథము అనేకమైన విషయాలను తెలియజేస్తుంది. కీర్తనాకారుడు రాసినటువంటి ఎనభైవ సంకీర్తన పదిహేడవ చరణాన్ని చదువుదాం. నీ కుడి చేతి మనుషునికి తోడుగాను, నీ కొరకై నీవు ఏర్పరుచుకొనిన నరునికి తోడుగాను నీ బాహుబలముండునుగాక. దేవుని హస్తాలు మనకి తోడుగా ఉండేవి. ఆయన ఎన్నడూ కూడా తన బాహువులను మనకి దూరము చేసేవాడు కాదు. ఆయన ఎన్నడూ మనలను విడువను ఎడబాయను అని వాగ్దానము చేస్తున్న దేవుడు ఆయన మనకి తోడుగా ఉండి నడిపించే దేవుడు. సహోదరి సహోదరుడా, దేవుని యొక్క లేఖనాలు తెలియచేస్తున్నట్లుగా ఆయనే మన కొరకు ఈ లోకానికి నరవతారిగా ఆయన దిగివచ్చి మనందరి శాపము నుండి విమోచించటానికి ఆయన శిలువ మరణాన్ని పొందాడు. ఆయన హస్తాలే మనకి తోడై ఉన్నాయి. ఆయనే మనలను వెతికాడు, ఆయనే మనల్ని వెతుకుతూ ఉన్నాడు. మరి ఈ దినాన్న దేవుని హస్తాలలోనికి నీవు రాగలిగితే, దేవుని బాహువులకు నిన్ను నీవు అప్పగించుకోగలిగితే దేవుడు మీ జీవితాలలో ఉన్నతమైన కార్యాలను జరిగించే దేవుడు. దేవునికి స్తోత్రం.
దేవుని హస్తాలు మనకు తోడై ఉంటే దేవుని హస్తాలు సాహసమైన కార్యాలను జరిగిస్తాయి. పరిశుద్ధ గ్రంథములో నుండి నెహెమ్యా గ్రంథము రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుదాం. పట్టణ ప్రాకారమునకును మందిరముతో సంబంధించిన కోట గుమ్మములకును నేను ప్రవేశింపబోవు ఇంటికిని దూలములు మ్రానులు ఇచ్చినట్లుగా రాజుగారి అడవులను కాయు ఆసాపునకు ఒక తాకీదును ఇయుడని అడిగి తిని. అలాగు నాకు తోడుగా ఉండి నాకు కృప చూపుచున్న నా దేవుని కరుణాహస్తము కొలది రాజు నా మనవి ఆలకించెను. నెహెమ్యా రాజునకు గిన్నందించువాడై ఉన్నాడు. అనగా నెహెమ్యా ఎంతో నమ్మకమైన వాడుగా రాజు దగ్గర పనిచేస్తున్నాడు. అలాంటి నెహెమ్యా ఒక దినాన రాజు ఎదుట అతడు నీరసముగా ఉన్నట్లుగా రాజు గమనించి, నెహెమ్యా, ఎందుకు నీవు విచారంగా ఉన్నావు? నీకేమైనా వ్యాధి ఉందా? ఏ బలహీనత చేత నీవు అలా ఉన్నావు అని అడిగినప్పుడు నెహెమ్యా తన యొక్క యెరూషలేము ప్రాకారములను గూర్చి, పడిపోయిన పురాలను గూర్చి విచారణ చెందుతూ రాజును అడుగుతాడు. నేను అక్కడికి వెళ్ళడానికి నాకు సహాయము చేయమని రాజును అడిగినప్పుడు రాజు అత్యంత నమ్మకమైనటువంటి నెహెమ్యాను వెళ్ళడానికి ఆటంకపరచలేదు. కానీ నెహెమ్యా అడగగానే రాజు వెంటనే కరుణ చూపి, నువ్వు వెళ్ళు, నీకు కావలసినవన్నీ కూడా నేను సమకూరుస్తాను అని నెహెమ్యాకు రాజు తెలియచేసినప్పుడు నెహెమ్యా తెలియచేస్తున్నాడు, నేను రాజునకు మనవి చేయగా దేవుని కరుణ కలిగిన హస్తము నాకు సహాయము చేసింది అని. దేవుని కరుణ కలిగిన హస్తము ఎవరికైతే తోడంటదో ప్రతి ఒక్కరు కూడా కనికరము కలిగి కరుణ కలిగి జీవిస్తారు. ఈ దినాన దేవుని హస్తాలు కరుణించేవి, దేవుని హస్తాలు కనికరము కలిగినవి. నెహెమ్యాకు తోడై ఉన్నటువంటి ఆ కనికరము కలిగిన హస్తాలు ఈ దినాన మనందరికీ కూడా ఆయన తోడయుండే దేవుడు. దేవునికి స్తోత్రం. మరి ఆ కరుణ కలిగిన హస్తాలు మనకు తోడై ఉంటే ఎటువంటి పరిస్థితుల్లో మనమున్నా, ఎలాంటి స్థితిలో మనమున్నా, ఎదుటి వారి యొక్క హృదయములో దేవుడు కరుణను పుట్టించే దేవుడు, కనికరాన్ని పుట్టించే దేవుడు. నెహెమ్యా జీవితములో ఉన్నతమైన కరుణ కలిగిన హస్తాలు తోడయుండి నెహెమ్యా ప్రయత్నాలన్నిటినీ సఫలము చేస్తున్న దేవుడు. ఈ దినాన ఆ కరుణ గల హస్తాలు మనకు తోడైంటే మన జీవితంలో ప్రతి ప్రయత్నమును ఆయన సఫలము చేసే దేవుడు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధ గ్రంథములో నుండి యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదవ వచనాన్ని చదువుదాం. నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. దేవుని హస్తము కరుణ కలిగిన హస్తము. దేవుని హస్తము మనల్ని ఆదుకునేది. నీతి అనే నా దక్షిణ హస్తముతో నేను నిన్ను ఆదుకుంటాను. సహోదరి సహోదరుడా, ఈ దినాన నీ కష్టములో, నీ శ్రమలో, నీ బాధలో, నీ ప్రతికూల పరిస్థితుల్లో ఎవరు నిన్ను ఆదుకున్నా ఆదుకోకపోయినా, ఎవరు నీకు సహాయం చేసినా చేయకపోయినా, నీ బలహీనతను బట్టి అందరూ నిన్ను తృణీకరించి విడనాడుండొచ్చు. ఆదుకోవలసిన వారే నిన్ను ఒకవేళ చేయి విడిచిపెట్టుంటే ఈ దినాన్న దేవుడు తెలియచేస్తున్నాడు, నేను నీతి అని దక్షిణ హస్తముతో నేను నిన్ను ఆదుకుంటాను. మన దేవుడు మనల్ని ఆదుకునే దేవుడు. ఆపదలో ఉన్నావా, కష్టంలో ఉన్నారా, శ్రమలో ఉన్నారా, నాకంటూ ఎవరు లేరు అని దిగులు చెందుతూ ఉన్నారా? అయితే ఈ ఉదయకాలము దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన హస్తముతో నిన్ను ఆదుకునే దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మార్కు సువార్త పదవ అధ్యాయము పదహారవ వచనాన్ని చదువుదాం. ఆ బిడ్డలను ఎత్తి కౌగలించుకొని వారి మీద చేతులుంచి ఆశీర్వదించెను. దేవుని హస్తము మనందరికీ తోడై ఉంటే ఆయన హస్తాలు కరుణ కలిగినవి, ఆయన హస్తాలు మనల్ని ఆదుకునేవి, ఆయన హస్తాలు మనల్ని ఆశీర్వదించేవి. దేవుని హస్తాలలోనికి మనము రాగలిగితే దేవుడు మనల్ని అందరినీ కూడా ఆయన ఆశీర్వదించే దేవుడు. సహోదరి సహోదరుడా, ఈ దినాన మీ జీవితంలో ఆశీర్వాదము కలగాలన్నా, ఆశీర్వాదాన్ని మీరు పొందాలన్నా దేవుని చేతుల్లోనికి మనల్ని మనం అప్పగించుకోవాలి. మనము దేవుని చేతుల్లోనికి అప్పగించుకుంటే ఆయన దానిని ఆశీర్వదించే దేవుడు. యేసయ్య చేతిలోనికి వచ్చినటువంటి రెండు చేపలు ఐదు రొట్టెలను దేవుడు విరిచి అనేక వేల మందికి ఆయన ఆశీర్వాదకరంగా మార్చాడు. ఈ రోజు మరి నీ జీవితాన్ని దేవుని చేతులకు అప్పగించుకుంటే నీ జీవితాన్ని కూడా దేవుడు ఆశీర్వదించే దేవుడు. మన దేవుడు ఎవరు అని అంటే ఆయన ఆశీర్వదించే దేవుడు. ఈ దినాన ఆయన చేతిలోకి మనము వెళ్ళగలిగితే ఆయన చేతిలోనికి వెళ్ళిన ప్రతి దాన్ని కూడా ఆయన దీవించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు. మరి ఇక ఆలస్యము చేయకుండా ఈ ఉదయకాలము ప్రభు చేతులకు మనల్ని అప్పగించుకుందాం. దేవుని చేత ఆశీర్వదించబడిన జనాంగముగా దేవునికి మహిమకరంగా జీవిందాం. దేవుని హస్తాలు మనకు తోడై ఉన్నాయి. దేవుని హస్తాలు మనకు తోడై ఉంటే అవి కరుణ కలిగిన హస్తాలు, అవి మనల్ని ఆదుకునే హస్తాలు, అవి మనల్ని ఆశీర్వదించే హస్తాలు. అట్టి హస్తాలకు మనల్ని మనం అప్పగించుకుందాం, దైవ దీవెనలు పొందుదాం. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. ఈ ఉదయకాలము మీ హస్తాలను వారికి తోడుగా మీరుంచి వారి జీవితాల్లో ఉన్న ప్రతి పరిస్థితులలో నుండి మీరే విడుదల చేసి మీ కరుణ గల హస్తాలతో వారిని కనికరించండి, కటాక్షించండి. వారి జీవితంలో ఉన్న ప్రతి ఒక్క పరిస్థితులన్నిటిలో నుండి మీ కనికరమును వారు పొందగలిగినట్లు వాటి కనికరము కలిగిన మీ హస్తాలను వారిపై చాపమని ప్రార్థన చేస్తున్నాను. ఎవరు కనికరించినా కనికరించకపోయినా కనికరించే మీ హస్తాల చేత ఈ ఉదయకాలం ప్రతి ఒక్కరిని మీరు కరుణించమని ప్రార్థన చేస్తున్నాను నాయనా. ఎవరైతే కష్టాలు శ్రమలలో ఉన్నారో వారిని మీరే ఆదుకోమని ప్రార్థన చేస్తున్నాను. మీ హస్తాలే మమ్మల్ని ఆదుకునేవని, మీ హస్తాలే మమ్మల్ని ఆదుకొనకపోతే మేము ఏమైపోదుమో నాయనా. ఈ ప్రతికూల పరిస్థితులన్నిటిలో నుండి మీరే మమ్మల్ని ఆదుకుని పోషించి సంరక్షించినందుకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ ఆశీర్వదించే హస్తాల చేత మమ్మల్ని అందరినీ మీరు ఆశీర్వదించి ఆశీర్వాదములకు వారసులుగా మమ్మల్ని మీరు సిద్ధపరిచి మీ ఉన్నతమైన కృపను దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. ఇంకా ఎవరైనా మీ హస్తాల్లోనికి రాకుండా దూరముగా జీవిస్తుంటే ఇప్పుడే తమ జీవితాలను మీ యొక్క హస్తాలకు అప్పగించుకోగలిగినట్లు అటు దైవికమైనటువంటి మార్పును కలగచేసి మీ హస్తాలలోనికి వచ్చి దీవింపబడినట్లు అటు ఉన్నతమైన కృపను దయచేసి ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి మీరే తోడుగా ఉండి నడిపించమని, ఎడతెగక మీ హస్తాలు మాకు తోడుగా ఉంచి నడిపించి ఆ నిత్యత్వము చేరు వరకు మీరే తోడైండి నడిపించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.